హాయ్ అండి, welcome to nineties food. ఈరోజు రెసిపీ వచ్చి కారప్పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి బాండి పెట్టాలి. ఇలా బాండి హీట్ అయ్యాక రెండు స్పూన్లు మినప్పప్పు, రెండు స్పూన్లు కందిపప్పు వేయించాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో తగినన్ని ఎండుమిర్చి తీసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసి మీ సిమ్లో పెట్టి వేయించాలి. ఇలాగా వేయించిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో పచ్చి కరివేపాకు వేసి ఆయిల్ వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించాలి. కరివే కరివేపాకు వేయడం వల్ల జుట్టుకి పెరగడానికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కరివేపాకు కంపల్సరిగా వేయాలి. అదే పాన్లో జీలకర్ర రెండు స్పూన్లు వేసి బాగా చిటపట అనేంత వరకు వేయించాలి. ఇలా వేగిన కరి జీలకర్రని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఎండు కొబ్బరి కట్ చేసిన ముక్కల్ని వేసి లైట్గా వేయించాలి. ఈ వేయించిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో నాలుగైదు స్పూన్లు పుచ్చగింజలను వేసి చిటపట అనేంత వరకు సిమ్లో పెట్టి వేయించాలి. ఇలా వేయించిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటి ప్లేస్లో కావాలంటే పల్లీలు, దోస గింజలు అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పుచ్చగింజలు మాత్రమే తీసుకుంటున్నాను. ఇవన్నీ వేయించిన వాటిని చల్లార్చి ముందుగా పుచ్చగింజలు, మినప్పప్పు, కందిపప్పు ఇలా మెత్తగా మిక్సీ పట్టాలి. అదే మిక్సీ గిన్నెలో ముందుగా వేయించిన ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేయాలి. అదే దాంతోపాటు తగినంత ఉప్పు, ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. నేను ఇక్కడ వెల్లుల్లి వాడట్లేదు, మీరు కావాలంటే ఈ ప్లేస్లో వెల్లుల్లి వేయచ్చు. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి, ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఒకసారి వేసి మిక్సీ పట్టాలి. సరే, నాకు ఇక్కడ ఉప్పు సరిపోయింది కాబట్టి నేను వేయట్లేదు. ఇంతేనండి, కారప్పొడి రెడీ. ఒక గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, తినచ్చు. ఈ కారపొడి వేడివేడి ఇడ్లీలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే చట్నీ లేనప్పుడు దోశలోకైనా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసి నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. దీని కాంబినేషను ఏదైనా ఆకుకూర పప్పు అయినా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.